Tirupati జిల్లా నాగలాపురం పట్టణంలో సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటుకు వినియోగించుకునేందుకు భరోసా కల్పించడంలో భాగంగా నాగలాపురం మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఓబయ్య పట్టణంలో పోలీస్ సిబ్బంది, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఈ కవాతు నిర్వహించినట్లు తెలిపారు.
ఈ రానున్న సాధారణ ఎన్నికల సమాయత్తంలో భాగంగా ఈ పారామిలిటరీ ఫోర్సెస్ మనకు అందుబాటులోకి వచ్చినాయి. సో ఈరోజు పారామిలిటరీ ఫోర్సెస్ బిఎస్ఎఫ్ ట్రూప్స్ దిగి ఉన్నాయి. వాళ్ళతో కలిసి ఈ మార్చ్ ఫాస్ట్, ఫ్లాగ్ మార్చ్ లాగా చేశాము. ఈ కవాతు ప్రదర్శన ఎందుకు చేయాల్సి వస్తుందంటే, సామాన్య ప్రజలకి భరోసా ఇచ్చే దానికోసం, ఓటింగ్ ప్రశాంతంగా జరపగలము అనేటువంటి నమ్మకం కలిగించే దానికోసం ఈ విధంగా ఎన్నికల ముందు శాంతి భద్రతలను పరిరక్షించగలిగే సత్తా పోలీసుకు ఉందని కామన్ మ్యాన్లో విశ్వాసం కలిగించే దానికోసం ఈ పని చేశాము. కవాతు ప్రదర్శన ముగిసింది. ఇంకా ప్రశాంతంగా ఎన్నికలు జరిపించే దానికోసం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. That's all.